సంగారెడ్డి పట్టణంలోని చౌరస్తా సండే మార్కెట్లో గల రేణుక ఎల్లమ్మ గుడిలోని 9వ వార్షికోత్సవ వేడుకలు గౌడ సంఘం అధ్యక్షులు ఆంజనేయులు ఆధ్వర్యంలో హోమం, అమ్మవారికి ప్రత్యేక పూజలు డాక్టర్ మహేశ్వర సిద్ధాంతిచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విజేందర్ రెడ్డి, గౌడ సంఘం నాయకులు శ్రీనివాస్ గౌడ్, వీరాగౌడ్, మాలయ్య గౌడ్, కోనాపురం నరసింహగౌడ్, వరుణ్ గౌడ్, కాలనీ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. ఇంద్రియాణామధిష్టాతా భూతానాం చాఖిలేషు యా భూతేషు సతతం తస్యై వ్యాప్తదే.
స్మరణ చేస్తూ మొదటి అధ్యాయంలో మహాకాళీ స్వరూపం 3000, ఈ 3000కి ఎంత వస్తే అంత తీసుకోవాలి. తథా సౌర్మాయుధో నిర్దేశాధిభూతో ఆక్రాంతస్య మహాభాగస్య సదా ప్రభా విస్వాహ అవాతేన
మహాలక్ష్మి సాంఘాయ సాయుధాయ సవాహనాయ శక్తికాయ ఇమాం భూమి పరనాగవల్లీ తనద్వయ సంయుతం సకుంకుమాక్షత పత్రపుష్పైక్షితం సకృతం మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
కేశవాయ స్వాహ. విమానం దైకమేదశదంగనే అతమదమే హానికమే స్వాహ. నిధిరేశ మహాపద్మస్వామి దోదరేశ్వర దేవానంగే స్వాహ. క్షీరోదర్గా భగవతి భద్రాయ స్వాహ. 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 దేవి స్వాహ. స్వాహ. స్వాహ.
స్వవాహన స్వాహా.
ఆక్షత్కర ప్రహారేణ దైత్యానాస్యేన చ పరాన్ ఆక్రమ్య ధరేణాన్యా.
హర హర మహాదేవ హర. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అయీం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదేపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
సర్వస్వరూపీ సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యత్రాహినో. గ్రామంలో ఒక 9 సంవత్సరాల క్రితం అత్యద్భుతమైనటువంటి విధానంలో రేణుకా అమ్మవారిని మనం ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా చక్కగా అత్యంత భక్తి శ్రద్ధల చేత ఈ వార్షిక ఉత్సవాన్ని
సిద్ధాంతి శర్మ గారి వారి ఆధ్వర్యంలో పూర్ణాహుతి మరియు హోమము చేయడం జరిగింది. రేపు అమ్మవారి కళ్యాణము, ఎల్లుండి బోనాల ఉత్సవము. మన పోతిరెడ్డిపల్లి గ్రామం నుంచి ఇక్కడ వరకు బోనాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి గ్రామ ప్రజలు, కాలనీవాసులు అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పోతిరెడ్డిపల్లి గ్రామంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గీతా పారిశ్రామిక సంఘం, గౌడ సంఘం ఆధ్వర్యంలో, మా ఆంజనేయులు అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు గత 9 సంవత్సరాల నాడు పునఃప్రతిష్ఠ ఏదైతే చేసుకున్నామో ఆ రోజు నుంచి కూడా ఈరోజు 9 సంవత్సరాల పాటు కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా 4-5 రోజుల పాటు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క గ్రామ దేవత పోతిరెడ్డిపల్లి గ్రామానికే కాకుండా ఈ పట్టణానికి చల్లగా చూడాలనే ఉద్దేశంతో నిత్య పూజలు అందుకొని ఈరోజు వారు చేస్తూ ఉన్న కృషికి నేను అభినందనీయం. ఎందుకంటే ప్రతి విషయంలో వాళ్ళు పట్టించుకొని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి, అదేవిధంగా ఆ యొక్క తల్లి యొక్క ఆశీస్సులు ఈ యొక్క సంఘ.